పొదలకూరులో ఈ నెల 5వ తేదీ వరకు ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేసేలా పొదలకూరులో ఈ నెల 5వ తేదీ లోపులు ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని మండల టీడీపీ నాయకులు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు కోరారు. మంగళవారం మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలోని ఎంపీడీఓ ఎస్ఏ అహ్మద్ రఫీకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరు మల్లికార్జున నాయుడు, కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, అక్కెం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ పింఛన్ల పంపిణీకి ఈసీ ఎలాంటి ఆంక్షలు విధించలేదని, వృద్ధులు, దివ్యాంగులకు, వితంతువులకు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దే అందించాలని సూచించారు.
పంచాయతీ సెక్రటరీ సచివాలయాలు ఎక్కడ ఉన్నాయో వాళ్ళ పేరుతో డబ్బులు రిలీజ్ అవుతాయి.
ఇప్పుడు ప్రజెంట్ నిన్నటికి 1వ తేదీకి మీ అకౌంట్లోకి వచ్చేసి ఉన్నాయా?
నిన్నైతే రాలేదండి.
నిన్న రాని పక్షంలో తెలుగుదేశం వాళ్ళు ఆపేది ఏంది? మీ గవర్నమెంట్ ప్రభుత్వం ఏమంటే ఆ ఫండ్ని మీకు ఇవ్వకుండా ఆపుదల చేసి మా మీద నెపం చేస్తుంటే అది ఎక్కడ న్యాయం?
వాలంటీర్ అదే చెప్తున్నాడు. వైసీపీ కార్యకర్తలు
అది మీకు ఇచ్చి మేము ఆపామంటే అది
సార్, పాలసీ విధానం ఉంది.
సార్, మామూలుగా మీకైతే ఇంతకుముందు 31వ తేదీకి వచ్చి ఉండేది కదా ఎప్పుడైనా కానీ మామూలుగా సార్, నెలాఖరికి వస్తాయి కదా.
వాళ్ళకే
1వ తేదీ డ్రా చేయాలంటే ముందు రోజు డ్రా చేయడము అంటే
వచ్చేసి ఉండేది.
ఆ ఫండ్ గవర్నమెంట్ నిలుపుదల చేసి తెలుగుదేశం వాళ్ళు ఆపుదల చేస్తున్నారు.
చీకట్లో వేయాలంటే ముందుగానే డ్రా చేస్తారు కదా సార్.
ఈ అసత్య ప్రచారాలు ఈ ఎంతవరకు న్యాయం అది?
చంద్రబాబు నాయుడు కోర్టు కేసులు ఆగిపోయింది.
అది సార్
ఇప్పటివరకు అయితే సచివాలయంలో ఏర్పాటు చేసి ఇమ్మని చెప్పారు. ఫర్దర్గా ఏమైనా వచ్చినట్టుగా ఉంటే మనం దాన్ని బట్టి మేము నడుచుకోగలుగుతాము.
ఒక సచివాలయ సిబ్బందికి 40 మంది వస్తున్నారు సార్. ఇచ్చేదానికి కూడా ఈజీగా ఉంటుంది. సచివాలయ సిబ్బందికి కేటాయించి వాళ్ళ ద్వారా ఏమంటే ఇళ్ళ దగ్గరికి చేర్చి ఏర్పాటు చేయండి సార్.
సార్ ఇప్పుడు మనకి
మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ గారికి పొదలకూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి నెల పెన్షనర్లకి వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు 1వ తేదీ ఇస్తున్నటువంటి విధానంగానే ఈ నెలలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర మంత్రులు కొంతమంది వాలంటీర్లు మా సైన్యమని, వాలంటీర్లు మా అనుచరులని, వాలంటీర్లను మేమే నియమించామని కొన్ని సందర్భాల్లో మాట్లాడినటువంటి మాటల్ని పరిగణలోకి తీసుకుని కేంద్ర ఈ ఎన్నికల సంఘం వారిని దూరంగా పెట్టడం జరిగింది. వారికి పెన్షన్లు పంచేటటువంటి అధికారికమైనటువంటి విధుల నుంచి దూరంగా ఉంచాలనే ఆదేశాలు రావడం జరిగింది. అది ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే చేసిందనే విషయాన్ని మేము ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం. ఆ విధంగా పక్కన పెట్టినటువంటి వాలంటీర్లే కాకుండా ప్రతి సచివాలయంలో 10 నుంచి 12 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. మీరు అవతాతలకు పెన్షన్ ఇవ్వాలనుకుంటే ఆ సచివాలయ సిబ్బంది ద్వారా ఒక్కొక్క సిబ్బందికి 40 నుంచి 50 పెన్షన్ల బాధ్యత అప్పచెప్తే ఎక్కడైతే అవతాతలు కానీ వితంతులు, వికలాంగులు ఉన్నారో వారింటికి వెళ్ళి పాత విధానంలో పెన్షన్ ఇచ్చేదానికి అన్ని అవకాశాలు ఈ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఆ విధంగా చేయకుండా నెపం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడుకి అంటగట్టి మేము పెన్షన్లు ఇవ్వకపోవడానికి చంద్రబాబు నాయుడు కారణమని అసభ్యమైనటువంటి ప్రచారం చేస్తున్నట్టు ఈ ప్రభుత్వానికి మేము కళ్ళు తెరిపించే విధంగా చెప్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంటి దగ్గరే ఉండండి. తప్పకుండా మీ పెన్షన్ మీ ఇంటి దగ్గర ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం మీద, ఎన్నికల సంఘం మీద మేము ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం డొల్లతనం ప్రదర్శిస్తుంది. ఏప్రిల్ 2 ఈ నెల 30వ తేదీకే ప్రతి నెలలో పెన్షన్ డబ్బులు ఆయా సచివాలయాలకు చేరాల. ఈరోజు ఈ టైం వరకే పెన్షన్ డబ్బుల్ని ఆయా ఖాతాలకు పంపించకుండానే తెలుగుదేశం పార్టీ అడ్డం వేసి వృద్ధాప్య పెన్షన్లు ఆపిందనే ఒక దుష్ప్రచారాన్ని ఈ వైసీపీ నాయకులు చేస్తున్నారు. కానీ ఈ రోజు వరకు, ఈ టైం వరకు ఎక్కడికైతే నిధులు చేరాలో ప్రభుత్వం ఆ నిధులను విడుదల చేయకుండానే అసత్య ప్రచారాన్ని చేస్తుంది. ప్రభుత్వం వెంటనే ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బుల్ని ఆయా అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు నిధులు కొరత వల్ల నిధులు ఇవ్వకుండానే మా తెలుగుదేశం మీద, చంద్రబాబు నాయుడు మీద అసత్య ప్రచారం చేస్తున్నారు. ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని మేము విన్నవించుకుంటా ఉన్నాం.